November 3, 4, 5 తారీఖులలో vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి k అనేటటువంటి వ్యక్తి కారణంగా jarigedhi తెలిస్తే ఖచ్చితంగా వీరి యొక్క గుండె జల్లుమంటుంది. అలానే ఈ యొక్క vrushaba రాశి వారు తప్పకుండా వీడియోని చాలా రహస్యంగా చూడండి. ఎందుకు ఈ వీడియో శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి. వీడియోలో మనం చాలా పూర్తిగా కూడా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ఈ vrushaba రాశి వారికి ఈ యొక్క అక్షరం కలిగినటువంటి వ్యక్తి వల్ల, అంటే ఈ యొక్క k అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి వల్ల ఏం జరుగుతుందో, అలానే వీరు రహస్యంగా ఎందుకు వీడియోని చూడాలో. ఈ యొక్క vrushaba రాశి వారు సహజంగా ఎలా ఉంటారు అంటే వీరికి అన్నీ కూడా సహజ గుణాలే ఉంటాయి. అంటే ఎవరో చెప్తే నేర్చుకోవటం కానీ, ఎవరు చెప్పితే వినటం కానీ, విని తెలుసుకోవటం కానీ ఇలాంటివి కాకుండా వీరికి అన్నీ కూడా సహజమైనటువంటి లక్షణాలే ఉంటాయి. ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు మంచి మనస్సుతో ఉంటారు. ఎంత జాలి గుణం, ఎంత బోలా గుణం ఉంటుందో కూడా తెలుసుకుందాం. వీరు ఎవరి అంటే వీరిని ఎవరైనా ఏదైనా అడిగితే గనక కాదు లేదు అనకుండా ఇచ్చేసే వ్యక్తిత్వం. అలానే వీరిని ఎవరైనా సరే ఫ్రెండ్స్ కావచ్చు, అలానే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా ఏదైనా అడిగితే అంటే విలువైన వస్తువైనా సరే వీరికి మనస్సులో కాస్త బాధ అనిపించినా సరే కానీ ఎదుటి వ్యక్తులను మాత్రం బాధ పెట్టరు. ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం గురించి చాలా చక్కగా తెలుసుకొని ఉంటారు. ఎదుటి వ్యక్తుల గురించి వీరు అన్ని విధాలుగా కూడా తెలుసుకొని ఉంటారు. అలానే వారి మనస్సు నొచ్చే విధంగా అస్సలు మాట్లాడరు. ముఖ్యంగా వీరికి ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక k అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా వీరికి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అంటే, ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అయితే గనక ఇంట్లో చక్కగా తమ పని తాము చేసుకుంటూ పోతారు. ఇల్లుని చక్కబెడుతూ ఉంటారు. ఇంట్లో పనులను చక్కగా చక్కబెట్టడమే కాదు, ఇల్లుని చాలా తెలివిగా మెయింటైన్ చేస్తారు. అంటే తక్కువ డబ్బులతోనే ఇల్లుని చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. అలానే ఏదైనా సరే చాలా నీట్గా ఉంచుకోవటం, పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం, అంతేకాదు వీరు తెలివితేటలతో ఉండటం ఇలా చేస్తారు. తమ యొక్క భాగస్వామి అంటే తమ భర్త వల్ల మంచి తమ భర్త ఎవరైతే ఉన్నారో తనని పొగుడుతూ ఉంటారు కూడా, తాము చేసే మంచిని గుర్తిస్తారు. ఇలా అందరికీ గుర్తించకపోవచ్చు, కొంతమందికి మాత్రం తాము ఎంత చేసినా ఏమీ చేయలేదు, తను ఏమీ కూడా చేయదు, తను చేతగానిది, అసలు పని రాదు, ఇంకా ఏ పని చేయట్లేదు, సంపాదించట్లేదు అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. స్త్రీల విషయానికి వస్తే కానీ వీరు పట్టుదలతో ఉండే వ్యక్తులు. ఎవరైనా ఏదైనా మాట అంటే దాన్ని చాలా ఛాలెంజెస్గా తీసుకుంటారు. ఛాలెంజ్గా తీసుకోవటమే కాదు, ఖచ్చితంగా కూడా ఎవరైనా ఏదైనా మాట అంటే విజయం గెలిచి చూపించేటటువంటి వ్యక్తులు, చాలా ఛాలెంజెస్గా తీసుకునేటటువంటి వ్యక్తులు. అలానే వీరికి ఈ స్త్రీలు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు పట్టుదలతో ఖచ్చితంగా కూడా ఛాలెంజ్గా తీసుకొని వీరికంటూ ఒక గుర్తింపు రావాలి, ఎదుటి వ్యక్తులు తమని ఏమీ కూడా అనకూడదు అని చెప్పి ఇటు కుటుంబాన్ని అటు అంటే జాబ్ని కావచ్చు, బిజినెస్ని కావచ్చు, ఇలా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. కానీ ఎవరో ఏదో అన్నారు నాకెందుకులే, ఇటు విని ఇటు వదిలేద్దాం అని మాత్రం అనుకోరు. దేన్నైనా చాలా పర్టికులర్గా వింటారు, సీరియస్గా తీసుకుంటారు. అలానే వీరికి జోకు అంటే ఎవరైనా జోక్స్ చేయటం కానీ, వీరిపైన జోక్స్ వేయటం కానీ, అలానే అంటే వీరు ఎదుటి వ్యక్తులు ఏ విధంగా ఎక్కువగా వీరి యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది లేకుండా వీరిపైన ఎవరైనా ఎక్కువగా జోక్స్ వేయటం ఇలా చేస్తే గనక, వీరి పర్మిషన్ అనేది లేకుండా చేస్తే వీరికి ఖచ్చితంగా కోపం అనేది వస్తుంది. అలానే ముక్కుసూటిగా మాట్లాడతారు, ఇలా ఎందుకు అన్నారు అని చెప్పి. ఇలా ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఈ లక్షణాలు ఉంటాయి. అలానే వీరికి కాస్త అంటే ఏ విషయంలో అయినా సరే చాలా కరెక్ట్గా ఉంటారు, తప్పు అనేది చేయరు. ఇక ఏ విషయంలో అయినా సరే వీరు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారు అంటే ఇంకొకరు వీరికి చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడి వరకు వీరు అసలు తెచ్చుకోరు. అంత చక్కగా ఉన్నప్పటికీ వీరికి ఇంకెవరైనా సజెషన్స్ ఇవ్వడం, కావాలి అని చెప్పటం, కావాలి అని వీరిని తక్కువ చేయాలి అని చూడటం, ఇలా చేస్తే వీరికి అసలు నచ్చదు. అలానే వీరు డబ్బు పరంగా మాత్రం చేతి నిండా ఎప్పుడూ కూడా డబ్బును పెట్టుకొని పుష్కలంగా ఉంటారు. డబ్బుకు సంబంధించి మాత్రం సమస్యలను వీరు తెచ్చుకోరు. ఇలా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రాకుండా చూసుకుంటారు. ముందు జాగ్రత్త చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ముందుకు ముందే వీరు అంటే ఏదైనా ముందు జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుంది. అయిపోయిన తర్వాత వీరు ఈ దేని గురించి కూడా వెతకరు. ముందుగా జాగ్రత్త పడి అన్నీ కూడా స్టోర్ చేసుకోవటం కానీ, డబ్బు విషయంలో కూడా పొదుపు చేసుకోవటం కానీ, ఎందుకంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు అనవసరమైనటువంటి ఖర్చులు చేయటం వల్ల ఫ్యూచర్లో డబ్బు సమస్య వస్తుందని చెప్పి డబ్బుని చాలా ఎక్కువగా సేవ్ చేస్తారు. సంపాదన తక్కువైనా ఖర్చు దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటారు. మిగతా సంపాదన ఖచ్చితంగా సేవింగ్స్ చేస్తూ ఉంటారు. ఇక అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన పురుషుల విషయానికి వస్తే ఇక చదువుకునే వ్యక్తులు కావచ్చు, లేదా ఇప్పుడిప్పుడే ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వ్యక్తులు కావచ్చు, వారికి ఈ సమయంలో ఎలా ఉంటుంది అంటే కొద్దిగా హార్డ్ వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది.
వీరికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. కానీ ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీకు అంతకు మించి త్రిబుల్ ఫలితం అనేది ఉంటుంది. హార్డ్ వర్క్ అనేది చాలా అవసరం. ఇక హార్డ్ వర్క్ అనేది అవసరం. అంతేకాకుండా వీరికి హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. వీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు కూడా. ఇంతేకాకుండా వీరు హార్డ్ వర్క్ చేయటమే కాకుండా వీరు అంటే ఎక్కువగా శ్రద్ధను పెట్టాల్సి కూడా ఉంటుంది. వీరికి అంటే ఏదైనా సరే ఇంకా ఏదైనా దృష్టి ఉన్నా సరే తగ్గించుకొని వీరు ఏదైతే పని చేస్తూ ఉన్నారో దానిపైన శ్రద్ధను పెట్టవలసి ఉంటుంది. పూర్తి డెడికేటెడ్గా పని చేయవలసి ఉంటుంది. కానీ ఎప్పటి నుండో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న ఉద్యోగం అనేది రావట్లేదు అని మీరు బాధపడుతున్నా సరే ఈ సమయంలో మీకు ఉద్యోగం అయితే వస్తుంది. ఇక అంతేకాకుండా కొంతమంది vrushaba రాశిలో జన్మించిన పురుషులకు ఎలా ఉంటుంది అంటే ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంతో అంటే చాలా చెప్పుకోలేనంత కష్టపడతారు. అలానే ధైర్యంగా ముందడుగు వేస్తారు. ప్రయత్నాలు ఎన్నో చేస్తారు. కానీ ఎన్ని చేసినా సరే విఫలమవుతూనే వస్తుంది. ఇక ఎదుటి వ్యక్తులకు ఇవన్నీ కూడా తెలీదు. వారు చేసే ప్రయత్నాలు కావచ్చు, వారు పడే కష్టం కావచ్చు, వారు చేసే హార్డ్ వర్క్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎదుటి వ్యక్తులకి అస్సలు తెలియవు. ఖచ్చితంగా కూడా ఎదుటి వ్యక్తులు వీటిని గమనించరు. కానీ వీరిని నిందిస్తూ ఉంటారు. వీరు ఏ పని చేయరు, పని అంటే వీరికి చేతగాదు, చేతగాని వ్యక్తులు అని సమాజం వీరిని నిందిస్తూ ఉంటుంది. అలానే చుట్టుప్రక్క వాళ్ళు, బంధువులు, సొంత వ్యక్తులు కూడా వీరిని ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటారు. అంటే వారు చేసే ప్రయత్నాలు ఎవరికీ కనిపించవు. వారు ప్రయత్నం చేస్తున్నా సరే విఫలమవుతూ వస్తుంది. ఇలా ఒకసారి రెండుసార్లు కాదు, పదే పదే వీరు చేసిన ప్రతిసారి కూడా ప్రయత్నాలు అన్నీ కూడా విఫలం కావటం వల్ల వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అలానే వీరు ఏ పని చేసినా అలా ఎందుకు జరుగుతూ ఉంది అంటే గ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ vrushaba రాశి వారికి తక్కువగా ఉండటం వల్ల, గ్రహ బలం అనేది లేకపోవటం వల్ల అలా జరుగుతుంది. కానీ మళ్ళీ అందరినీ కూడా ప్రేమగా చూసుకునే వ్యక్తిత్వం, అందరినీ సమానంగా చూసుకుంటారు. అంటే వీరు మనవారు, వారు పరాయి వారు అనే భేదాలు చూపరు. అంతా మనవారి అనేటటువంటి సమానత్వం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క భావన మాత్రం అందరికీ నచ్చుతుంది. అలానే వీరి గురించి వీరు ఆలోచించుకునే దానికన్నా వీరి యొక్క స్నేహితుల గురించి, బంధువుల గురించి, వీరి గురించి ఆలోచిస్తారు. వీరి గురించి వీరు చేసుకోరు, ఏ మంచి చేసుకోరు. వీరి పనులు కూడా పక్కన పెట్టి ఎదుటి వారికి పనులు చేసి పెట్టేటటువంటి వ్యక్తిత్వం, ఎదుటి వారి మంచి కోరేటటువంటి వ్యక్తిత్వం. కానీ వీరి గురించి మరి వీరి భవిష్యత్తు ఏమైపోతుంది, వారి పని ఎటు వెళ్తే మాకేంటి, మా పని మేము చేసుకుంటాం అనేటటువంటి తపన వీరిలో ఉండదు. అందరూ కూడా సమానం అంటారు. ఇంకా టైం వస్తే వీరి పనులను పక్కన పెట్టి ఎదుటి వ్యక్తుల పనులను చేస్తూ ఉంటారు. అయితే ఇలా ఎంత చేసినప్పటికీ ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి k అనేటటువంటి వ్యక్తి కారణంగా మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు ఎవరితో చెప్పుకోలేకుండా తమలో తామే బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. ఎవరితో చెప్పుకున్నా ఏం ప్రయోజనం లేదు అని ఎవరితో కూడా చెప్పుకోరు. తాము కష్టపడుతూనే ఉంటారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూనే ఉంటారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అలానే ఈ యొక్క వ్యక్తులు ఎలా అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా బాధ పెడతారు. k అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తులు ఇండైరెక్ట్గా బాధ పెట్టడానికి చూస్తూ ఉంటారు. అలానే వీరు తమ యొక్క భాగస్వామి రూపంలో ఉండవచ్చు. ఇక అనునిత్యం కూడా వీరు ఎంత మంచి చేసినా, ఎంత కష్టపడినా వారి కష్టాన్ని గుర్తించకుండా, వారు చేసే పనిని కూడా కాస్త కూడా రెస్పెక్ట్ చేయకుండా, వారికి కొంచెం కూడా వాల్యూ వేయకుండా బాధ పెడుతూ ఉంటారు. వారి యొక్క ఆడపడుచులే కావచ్చు, అలానే అత్తనే కావచ్చు, మామగారు కావచ్చు, ఇలా ఇక స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, k అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తుల వల్ల కాస్త సమస్యలు అయితే ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చాలా చక్కగా మోస్తారు. వీరు ఎంత మంచిగా బరువు బాధ్యతలను మోసినా, ఎంత తెలివిగా ప్రవర్తించినా, ఎంత తెలివితేటలతో ముందుకు సాగిన, కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకున్నా, కుటుంబాన్ని గౌరవించిన, ఎన్ని మంచి పనులు చేసినా ఎవరో ఒకరు రహస్యంగా రావటం కానీ, అంటే వీరిని చెడు చేయటానికి ఏదో ఒక రూపంలో రావటం, కావాలి అని గొడవలు అంటే చేయటం, ఇక ఎంతైనా వీరు ఓపిక మంతులు అని చెప్పి వీరి యొక్క ఓపికను పరీక్షించటం, వీరు సైలెంట్గా ఉండి ఓపికగా ఉంటే గనక వీరు ఏది మాట్లాడట్లేదు అంటే ఎవరికి రెస్పెక్ట్ అనేది ఇవ్వట్లేదు, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదు అని కూడా వీరికి నిందలు అనేవి వస్తూ ఉంటాయి. కావాలి అని వీరిని ఇరికించాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు, కావాలి అని వీరిని బ్యాడ్ చేయాలి అని చేస్తూ ఉంటారు. వీరు ఎంత సిన్సియర్గా ఎంత బాగున్నా సరే వీరి సిన్సియారిటీని గుర్తించేదానికన్నా వీరికి పొగరు, కావాలి అని యాక్టింగ్ చేస్తున్నారు, వీరు కావాలి అని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెడు చేయడానికి మాత్రమే చూస్తారు. ఇక వీరికి k అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తులు ఏదో ఒక రూపంలో ఒక ఫ్రెండ్లా ఉండొచ్చు, లేదా ఏదైనా భాగస్వామిలా ఇలా ఎవరిలా అయినా ఉండవచ్చు, ఎవరి పేరైనా అలా ఉండవచ్చు. లేదా ఇప్పుడే వీరు మీ జీవితంలోకి ఎంట్రీ ఇవ్వకపోవచ్చు, మరికొద్ది రోజుల్లో అయినా సరే లేదా ఫ్యూచర్లో అయినా సరే వారు మీ జీవితంలోకి రావచ్చు. ఇలా వచ్చి మీ సంతోషాన్ని పాడు చేయాలి అని చూస్తూ ఉంటారు. ఇక అందరూ ఇలానే ఉంటారా? మరి k అనేటటువంటి అక్షరం కలిగిన ప్రతి ఒక్కరు ఇలానే ఉంటారా అంటే అందరూ ఉండకపోవచ్చు కూడా, కొంతమంది మాత్రం ఉంటారు. 100% కూడా కొంతమంది వ్యక్తుల వల్ల, k అనే అక్షరం ఉన్న వ్యక్తుల వల్ల వీరికి కాస్త నెగిటివ్ అనేది ఎదురవుతూ ఉంటుంది. వారితో స్నేహం మొదలుపెట్టిన దగ్గర నుండి కూడా వీరికి ఏదో ఒక నెగిటివ్ సింటమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా నెగిటివ్గా అంటే ఆలోచించటం, లేదా ఈ యొక్క అంటే vrushaba రాశి వారు పాజిటివ్గా ఆలోచిస్తున్నా సరే ఈ యొక్క k అనే అక్షరం ఉన్న వ్యక్తులు నెగిటివ్గా ఆలోచించేలా చేయటం, నెగిటివ్గా ఆలోచించేలాగా ప్రోత్సహించటం, అలానే వీరికి ఏదైనా ఉద్యోగం వచ్చింది, ఇంటర్వ్యూ చేయాలి, అలానే ఉద్యోగం సెర్చ్ చేస్తున్నాం అన్నప్పుడు దానికి వెనకడుగు వేసేలాగా వారు మాట్లాడటం, అంటే వీరు విజయానికి కారణం, విజయం ఉండొద్దు వీరికి, వీరి ఎదుగుదలకి అసలు వారు కారణం కాకుండా ఉంటారు. అంటే వీరిని ఎదగకుండా ఆపుతూ ఉంటారు, ఏదో ఒక రూపంలో అడ్డుకుంటూనే ఉంటారు. ఇలా అడుగడుగునా కూడా వీరిని అడ్డుకోవటం, లేదా ఆ రోజు ఇంకేదైనా పని ఉంది అని చెప్పటం, ఇంకా వారి మైండ్ అనేది డైవర్ట్ చేస్తూ ఉండటం, ఇలా మొత్తం మీద వీరిని జీవితంలో ఎదగకుండా చేసే ప్రయత్నాలే ఈ యొక్క k ane అక్షరం కలిగిన వ్యక్తులు చేస్తూ ఉంటారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ, ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నప్పటికీ, వారు జీవిత పరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ వారికి జాతకరీత్యా కూడా కలిసి రావాలి అనే ఆలోచనతో దైవ పూజ కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు vrushaba రాశివారు. ఇలా ఇంకా నవగ్రహాల పూజ, ఇష్టదైవ ఆరాధన చేయటం, అలానే మూగజీవులకి దానం అంటే ఏదైనా ఆహారం వేయటం, ఇక పేదవారికి దాన ధర్మాలు చేయటం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం, ఇలాంటివి చేస్తే గనక అలాంటి నెగిటివ్ వ్యక్తులకి మీరు దూరంగా ఉండవచ్చు. అలానే అలాంటి నెగిటివ్ థాట్స్ నుండి నెగిటివ్ థింగ్స్ చేసే వ్యక్తులు కావచ్చు, లేదా మీ విజయాన్ని అడ్డుకునే వ్యక్తులకి కావచ్చు, మీరు దూరంగా ఉండవచ్చు. ఇలా ఖచ్చితంగా కూడా vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి k ane వ్యక్తివల్ల ముప్పు అనేది వచ్చే అవకాశం ఉంది. ఆ అక్షరం కలిగిన వ్యక్తులే కావచ్చు, లేదా సాధారణంగా ఏ వ్యక్తులతో అయినా కాస్త మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక తెలుసుకున్నారు కదా, vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క k అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తుల వల్ల ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే November 3, 4, 5 తారీఖుల్లో వీరికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇక హార్డ్ వర్క్ చేస్తేనే తప్ప విజయం అనేది వీరికి ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.